రైతుల పక్షాన ఎకరాన 25,000 ఇవ్వబోతే రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చింది. యశస్వి రెడ్డి వీళ్ళు మంచిగా ఏసీ రూములు ఉన్నారు. దయాకర్రావు ఉన్నప్పుడు ఎట్లా ఉన్నది? యశస్వి రెడ్డి ఈ బాగా రైతుల గురించి ధర్నా బాగా చేస్తున్నారు, మీరు బాగా గమనించి చూడండి. రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చింది. ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చింది. సస్తం సస్తం సస్తం. యశస్వి రెడ్డి ఖబర్దార్ ఖబర్దార్. రైతులు ఏదైనా మీరు ఎమర్జెన్సీలో నీళ్లు వదలాలని కోరుకుంటున్నాం, లేకపోతే మేము చనిపోయే అవకాశం ఉన్నది. ఇప్పటికే సగం పంట ఎండిపోయింది.
నాకు భర్త లేరు, ఇద్దరు కొడుకులు లేరు, అందరు జరిగిపోయారు. నాకు 3 ఎకరాలు నాటు పెడితే అంతా ఎండుకోపోయింది.
జోరు
ఇప్పుడు KCR సారు మంచిగా నీళ్ళు సెలవు ఇచ్చిండు. ఇప్పుడు వచ్చిండు Revanthreddy సారు వచ్చిండు.
రెడ్డి.
ఏది బోరు లేదు, ఏం లేదు, అన్నీ ఎండుకోపోయింది. అందరికీ నమస్కారం సారు. అందరు ఎండుకోపోయింది. వచ్చిండు, ఏ చెత్తలేడు, మా దేశానికి అందరికీ ముంచిండు. నాకు మాఫీ కూడా కాలే. 2 లక్షలు అప్పు తీసుకోపోయిన అప్పు కూడా అట్నే ఆగిపోయింది. రైతు బంధు కూడా పడలేదు సారు, పింఛను కూడా వస్తలేదు. నాకు ఇద్దరు మనవరాలు, ఇద్దరు కొడుకులు జరిగిపోయారు, ఎవరు లేరు. నా బాధ ఎవరు తట్టుకుంటలేరు. బోరు ఉంటే ఎండుకోపోయింది, ఎవ్వరు లేరు. ఇప్పుడు నేను ఇంత మందు పోసుకొని తాగేది అయిపోతుంది. నాకు ఎవ్వరు చూడలేరు నా బాధకు.
ఏడొకమ్మా సారుడితి సారుడితి అమ్మా ఏడవకు.
ఇప్పుడు నాకు ఎవరు లేరు. ఒక అల్లుడు ఉన్నా జరిగిపోయిండు, అన్న కూడా జరిగిపోయిండు. నా బాధ ఎవరికి చెప్పకుండా అయిపోతున్నా సారు.
ఎందుకు చేయి గుర్తు కొట్టు.
ఇప్పుడు నాకు రైతు బంధు వస్తలేదు. భూమి జాగా ఉన్న 3 ఎకరాలు అంతా ఎండుకోపోయింది సారు. Revanthreddy సారు ఏం బాగు పెట్టలేడు. ఆ రేవంత్ రెడ్డికి డామ్ డామ్ ఏం చేస్తలేడు సారు. నాకు ఏ పని కూడా అయితలేదు. నాకు ఎవరు గతి లేదు. నాకు ఏ బాధ కూడా నేను తట్టుకుంటలేను సారు. ఉన్న కోడలు దేశం పోయింది, పిల్లలు ఇడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇద్దరు కోడలు, పొలం కూడా ఆరిపోయింది. చూస్తే గొడ్లు గోదలు మంది తింటున్నాయి సారు. ఏం చెప్పలేను సారు.